Kantara 1 ఎంత బాగుందో కాంతార 2 కూడా ఇంకంత బాగుందన్న. అసలుకి బీజం ఇచ్చిందన్న, నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేసింది అసలుకి.
అన్న సినిమా 1 ఫస్ట్ కాంతార 1 కి దీనికి చాలా డిఫరెన్స్ వచ్చిందని చెప్తున్నారు, ఎలా అనిపించింది మీకు?
అవునన్నా, సినిమా అయితే అసలుకి ఒక్కొక్క మూమెంట్ అయితే ఒక్కొక్క సీన్ అయితే సూపర్ గా ఉందన్న. అసలుకి ఎక్కడ తీసి పడేసేకి లేదు. సెకండ్ హాఫ్ అన్న, సెకండ్ హాఫ్ అయితే అసలు ఎక్కడ బోరింగ్ ఉండదన్న. హీరోయిన్ అన్న, హీరోయిన్ క్యారెక్టర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేసింది అన్న. అసలుకి బీజిఎం కానీ రిషబ్ పంత్ యాక్టింగ్ అన్న, స్క్రీన్ ప్లే డైరెక్షన్ మాత్రం అసలుకి ఫైటింగ్స్ ఏంటన్నా ఒక్కొక్క సీన్ ఆ బ్యాక్గ్రౌండ్ వెనకాల సీన్ అని క్లైమాక్స్ అయితే ఇంకా నెక్స్ట్ ఉంటుంది అసలు, ఎక్కడ తీసి పడేయకుండా అసలుకి చూడొచ్చనా.
అన్న గ్రాఫిక్స్ బీజిఎం ఎలా ఉన్నాయి మెయిన్ గా సినిమాకి?
గ్రాఫిక్స్ అయినా అసలుకి కాంతార అంతా పోల్చుకుంటే కాంతార చాప్టర్ 1 అయితే ఇంకా సూపర్ గా ఉందని అసలుకి. ఎందుకంటే అసలుకి సింపుల్ గా తీసినారు కానీ కలర్ఫుల్ గా ఉంది చూసే మూవీ అంతా అసలు.
అంటే పార్ట్ 1 కాంతార 1 లో చూసుకుంటే మనకి వరాహ అవతారం కింద పంది దేవుడి కింద చూపిస్తే అక్కడ ఒక ఆచారం ఫాలో అవుతారు కదా, సేమ్ అదే స్టోరీ డిపెండ్ అయి ఉందా, ఏమైనా చేంజెస్ ఏమైనా ఉన్నాయా?
అవును, లేదన్న డిఫరెంట్ అన్న. అది దేని వల్ల పుట్టిందని చెప్పడం కోసమే కాంతార చాప్టర్ 1 అనమాట. ఇది చూస్తే మాత్రం మనకి క్లైమాక్స్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అర్థమవుతుంది, మనకి ఫ్యూచర్ ఏమైనా ఉండొచ్చేమో అనేసి క్లియర్ కట్ వస్తుంది మనకి.
మరి చాప్టర్ 2 ఏమైనా ఉండే ఛాన్స్ ఉందంటారా?
ఉండొచ్చేమో, చూస్తే తెలుస్తుంది మనకి చాప్టర్ 2 గురించి.
మరి కాంతార 1 లో హీరోయిన్ ని ఇప్పుడు 2 లో హీరోయిన్ ని మార్చేశారు కదా, వీళ్ళిద్దరి మధ్య యాక్టింగ్ లో ఏమైనా డిఫరెన్స్ ఏమైనా కనిపించిందంటారా క్యామియోలో?
ఉండొచ్చు ఉండకపోవచ్చు. లేదన్న, మనకి చాప్టర్ 1 ఏమంటే మనకి ఫ్యూచర్ పాస్ట్ చెప్తుంది కదా, హిస్టరీ ఏంటి అని చెప్పడం కోసం మనం చెప్తున్నాను అనమాట. హిస్టరీ ఏంటి, దేని వల్ల వచ్చింది మనకి సినిమా అని చెప్పడం కోసం మనకి చాప్టర్ 1 తీసినారు. కానీ చూడొచ్చు అన్న, సినిమా అయితే చూడండి, పక్కా రాండి, చూసి వెళ్ళండి ఆయన, అంతే.
సూపర్ ఉంది. సినిమాటోగ్రఫీ సూపర్, చాలా సూపర్ ఉంది.
మీరు ఎట్టిన టికెట్ ప్రైస్ కి వర్తబుల్ అనిపించిందా సినిమా ఎక్స్పీరియన్స్?
వర్త్ ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు, చాలా సూపర్.
కాంతార 1 లోని సినిమా అంతా కూడా న్యాచురల్ గా చూపించారు, అంత గ్రాఫిక్స్ తక్కువగా న్యాచురల్ గా చూపించారు.
అవును
ఇప్పుడు గ్రాఫిక్స్ హై ఎండ్ పెట్టారు కదా, డిఫరెన్స్ ఎలా అనిపించింది మీకు?
అవును, అదే చెప్పాను కదా, సినిమాటోగ్రఫీ చాలా సూపర్ ఉంది, గ్రాఫిక్స్ చాలా సూపర్ ఉంది. ఫస్ట్ కి 2 కి చాలా డిఫరెన్స్ ఉంది. బట్ దైవం ఎలా ఉంటది అని చూపించారు, చాలా మంచిగా చూపించారు.
అయితే రీసెంట్ గా సోషల్ మీడియాలో బాయ్కాట్ కాంతార అని చెప్పి ట్రోల్ అయినాయి. అంటే ఇక్కడ తెలుగులో రిలీజ్ అయిన ప్రతి సినిమాని కూడా కన్నడంలో వ్యతిరేకించారని చెప్పి ఇప్పుడు వాళ్ళ సినిమాని వ్యతిరేకిస్తామని చెప్పి ట్రోల్ చేశారు. మీకు సినిమా చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది, మీ అభిప్రాయం ఏంటి?
అలాంటిది ఏం ఉండదండి, కన్నడ తెలుగు అనేది ఏం లేదు, రెండు ఒకటే, బ్రదర్ సిస్టర్ లాగా అంతే. అది ఆయన రిషబ్ శెట్టి కన్నడలో తెలుగులో మాట్లాడలేదు అని, నేను కూడా కన్నడనే, బట్ తెలుగులో మాట్లాడుతున్నాం కదా, అందరూ అలాగే ఉంటది.
అంటే పాస్ట్ లో వచ్చిన కల్కి కానీ, సంక్రాంతికి వస్తున్న గేమ్ చేంజర్, మొన్న వచ్చిన ఓజీ, హరిహర వీరమల్లు, ఇవన్నీ కూడా అక్కడ స్థానికంగా ఉన్న కన్నడికులు వ్యతిరేకించారని చెప్పి ట్రోల్స్ మొదలైనవి. దాని గురించి మీరు ఏం చెప్తారు, సినిమా గురించి కానీ అప్పుడు భాష గురించి?
సినిమా ఒకటే అండి, ఏ లాంగ్వేజ్ అయినా అయితే ఒకటి వెళ్ళాలి, చూడాలి అంతే. Thanks.
Kantara 2 మీద మీ అభిప్రాయం ఏంటి? పైకి రేటింగ్ ఎలా సార్?
5 rating, full 5 rating,
ఒక మాటలో కాంతార 2 ఎలా ఉంది సార్?
చాలా సూపర్ ఉంది, అందరూ చూడాలి వెళ్ళి.
సూపర్. బ్రో కాంతార 2 ఎలా ఉంది?
సినిమా అయితే అసలు మామూలు లేదు భయ్య. ఇప్పటి వరకు మనము బాహుబలి అది ఇది అన్నాము కానీ ఈ రోజు మీరు చూస్తే మాత్రం అసలు ఆ ట్రాన్స్ నుండి నేను ఇప్పటి వరకు బయటకు రాలేను.
కాంతారా 1కి ఇప్పుడు 2కి ఎలా డిఫరెన్స్ అనిపించింది మీకు? అంటే ఇప్పుడు బాగా గ్రాఫిక్స్ కానీ అవన్నీ ఎక్కువగా చూపెడతారు, గతంలో తెలియదు కదా, సినిమా న్యాచురల్ గా అనిపించింది. ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడైతే గ్రాఫిక్స్ అని కాదు, అసలు అది మనం చూస్తుంటే నేను కన్నడ ఫ్యాన్ అయిని నేను చెప్పలేను అసలు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలి. మీరు వెళ్ళి థియేటర్లో కూర్చుంటే అప్పుడు తెలుస్తుంది మీకు ఆ ఫీల్ ఏందని. కాంతారా 1 అసలు ఆల్రెడీ హిట్ అది, కానీ కాంతారా 2 ఉంది కదా, వేరే లెవెల్. నాకైతే కళ్ళలో నీరు వచ్చేసింది మన కన్నడ డైరెక్టర్ని చూసి. నాకైతే ఈరోజు తెలుగు రాష్ట్రంలో నిలిపని చాలా హెమ్మెగా ఉంది.
రిషబ్ శెట్టి యాక్టింగ్ ఎలా ఉందన్న?
అంత బాగా తీశారు మూవీ. అసలు నేను చెప్పలేను, ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంత సూపర్ ఉంది. మీరు వెళ్ళి కూర్చుంటే మీకు తెలుస్తుంది ఆ ఫీల్ ఏందని. ఆ బీజిఎంలు కానీ ఆ సాంగ్లు కానీ నిజంగా యాక్టర్స్ అందరూ అంతే చాలా మంచిగా చేశారు. దయచేసి అందరూ ఈ వేరే చోటు వెళ్ళకుండా డైరెక్ట్ థియేటర్లో వెళ్ళి చూస్తే మాత్రం సూపర్ ఉంటుంది. మీరు చాలా ఫీల్ అవుతారు, మంచిగా ఉంటుంది.
సినిమా బాయ్కాట్ చేస్తా అన్నారు కదా, ఎలా ఉంది
సినిమాని బాయ్కట్ చేస్తా అంటున్నారు, ఏమంటారు?
ఎవరు?
సినిమా? బాయ్కాట్ అని చెప్పి విపరీతమైన ట్రోల్ జరుగుతున్నాయి కదా.
లేదు లేదు, అలా ఏం జరగదు. అక్కడ ఏం లేదు బాయ్కట్ చేయడానికి, అక్కడ ఏముందని. అసలు మీరు చూస్తే కళ్ళలో నీళ్ళు వస్తాయి, ఎలా ఉంది మూవీ. మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. నేను ఇదే కోరుకుంటాను, అందరూ ప్రేక్షకులు తెలుగు వాళ్ళైనా కన్నడ వాళ్ళైనా థియేటర్లో వెళ్ళే చూడండి. వేరే ఎక్కడ వెబ్సైట్లో కానీ డౌన్లోడ్ చేసుకోండి, ఊరికే అవన్నీ చేయకండి. చాలా మంచిగా ఉంది మూవీ.
5కి రేటింగ్ ఎలా ఇస్తావు అన్న సినిమాకి?
5కి 100 ఇస్తా బ్రో, అంతుంది.
కన్నడ సైడ్ ఓజీ మూవీ వేయనిస్తలేరు కదా, మరి దాని గురించి?
అది నా ఆ కాంట్రవర్సీకి నేను వెళ్ళను, కానీ ఒక ఆర్టిస్ట్ని మనం ఎంకరేజ్ చేయాలి. అది మన ఇండియాలోనే మనం ఆ పని చేయాలి. మనం రీజనలిజం కానీ కమ్యూనలిజం కానీ ఇవన్నీ మనం చేయకూడదు అని నేను కోరుకుంటున్నాను.
ఒక మాటలో కాంతారా 2 ఎలా ఉంది?
బ్రో అసలు బ్లాక్ బస్టర్ బ్రో. నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఒక్క వర్డ్ నాకు గుర్తు రావట్లేదు నేను డిస్క్రైబ్ చేయాలని. అంత సూపర్ ఉంది, అందరూ వెళ్ళి చూడండి. కన్నడ మూవీ వేరే లెవెల్ వస్తుంది, మీరు చూడాల్సిందే, అందరూ ప్రేక్షకులు చూడాల్సిందే అని కోరుకుంటాను, అంతే.
Right, thank you.